ఆ నేను ఇప్పుడే చెప్పిన.
వీడు నిన్నటి నుంచి
బ్యాగ్ అటు పెట్టరా.
నేను
యోగి నేను డైరెక్షన్ ఇస్తున్నా.
హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే వన్ వీక్ తర్వాత మళ్ళీ మా ఇంటికి అయితే పోయినా. అక్కడ ఏం చేస్తాం ఏంటిది, ఒక రెండు రోజులు అయితే స్పెండ్ చేయబోతున్నాము. ఫుల్ వీడియోస్ చూసేయండి. Let's start the show. మీలో ట్రావెలింగ్ అంటే ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. కాకపోతే వెళ్ళినా మళ్ళీ రెండు రోజుల్లో మళ్ళీ వచ్చేయాలా, మన ప్లేస్కి వచ్చి మళ్ళీ పోయినా సరే కానీ ఎక్కువ రోజులు ఉండడం ఇష్టం ఉండదన్నమాట. రెండు మూడు రోజులు వెళ్ళినా మళ్ళీ మన ఇంటికి వచ్చేసేయాలి, చూసుకొని మళ్ళీ వెళ్ళాలి అట్లా అనిపిస్తుంది. అట్లా ఒక ఫోర్ డేస్ మా వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అల్లుడైతే వచ్చిండు కదా, మళ్ళీ ఫోర్ డేస్కి మా ఇంటికి అయితే వచ్చి మళ్ళీ వెళ్తున్నాను అనమాట. ఇంకా కొన్ని రోజుల వరకు స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు రెండు సైడ్స్ కవర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలామంది పిల్లలు కార్ ఎక్కగానే పడుకుంటారంటారు, బట్ మా పిల్లలు అయితే అట్లా కాదు. మంచిగా టైంపాస్ చేసుకుంటారు, ముచ్చట్లు పెడతారు, ముచ్చట్లు చెప్తారు. అసలు ట్రావెల్ చేసినట్టు కూడా అనిపించదు. ఫుల్ సంతోషంగా ఉన్నారు. ఇంకా అందరం కలవబోతున్నాము అని చెప్పేసి. పిల్లలందరికీ కలవడం అంటే నిజంగా ఇష్టం కదా, మంచిగా ఆడుకోవచ్చు. పెద్దలతో ఏం ఆడతారు చెప్పండి, వాళ్ళు కలిస్తే మంచి మంచి చిన్న చిన్న ఆటలు అయితే ఆడుకుంటారు కదా. సో హ్యాపీనెస్లో ఉన్నారు.
ఇదేం సాంగ్?
పిల్ల అంటే మా ఉయ్యాలో కోన చెప్పాలా నాకు తెలియదు.
చెప్పాలా? నువ్వు ఫస్ట్ ఫస్ట్ చెప్పాను నేను.
రాధిక రాధిక రాధిక
నిలబడి నిలబడి మాట్లాడు, ఇటు తిరిగి చూడు.
కిల్ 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 పిల్లాడి దేవరకొండ తెలుగు చెట్ట
కోయ్ కోయ్.
కోయి కోయి
ఆ నేను ఇప్పుడే చెప్పిన. అబ్బా
కానీ లాస్ట్
ఉంటది.
అరే ఆగు, నేను ఒక చిన్న పేజ్ తీసుకోవాలి, ఒక పేజ్
నాకు ఒక పేజ్.
పేజ్ క్రికెట్లో ఒక అతను ఇంకొక అతనికి చాక్లెట్ షేర్ చేస్తే thank you అన్నాడు. అయితే అతను thank you అన్నాడు. మళ్ళీ అతను thank you అన్నాడు. ఎందుకు thank you అంటున్నా అంటే నువ్వు thank you అన్నావు కాబట్టి నేను thank you అన్నా.
ఎందుకు
అట్లా మళ్ళీ thank you thank you thank you thank you thank you అంటూనే అంటూనే ఉన్నాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాక్లెట్ అని తీసుకున్నాను
నేను తీసుకోలేదు, నా ఫ్రెండ్ తీసుకో.
అయితే
అది చేసి చెప్తున్నా
మరి నీకెందుకు వెళ్ళారు చాక్లెట్?
అది జంక్ ఫుడ్.
చా
నా కళ్ళలో కొట్టింది మా పేపర్.
కొట్టినావా ఈషా వికాస్ని?
నీకు నీకు కొడతా ఇష్టం పేపరే.
సరే అల్లరి చేయకండి, ఇంకా సైలెంట్గా ఉండాలి.
నా పేపర్ని కూడా కడుపులో
నువ్వు పైన కూర్చో రేయాంశ్, కింద కాదు. లేవు పైకి వెళ్ళు.
కింద బాబు చేస్తాను. షర్టు తీసేస్తుంది, ఒకటి మీద ఒకటి కింద.
ఏది చేస్తుంది కావాలి దీనికి.
నువ్వు టూ త్రీ ఇప్పుడు. అవునా? అవును త్రీయే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
నాది సరే.
ఎగిరిపోతా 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 ఎగిరిపోతా. నేనేం చేస్తున్నా అదే చేస్తాను. అట్లయితే బాల్ ఇచ్చే బాల్.
ఈ టెంపుల్ ఈ టెంపుల్
వీడు నిన్నటి నుంచి ఏడ్చాడు, వీడు నిన్నటి నుంచి ఏడుస్తున్నాడు.
పద వెళ్ళు, ఇవాన్ దగ్గరికి వెళ్ళు. గో గో చిక్కి చిక్కి బ్యాగ్ తీసుకోవాలి. పద పద బ్యాగ్ తీసుకోవాలి. వాడు లోపలికి వెళ్ళి మమ్మీ.
ఎటుపోయిందో నాకు
చిక్కి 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 చిక్కి
చూడలేదు.
నా తండ్రి చిక్లి పెట్టాడి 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 పెట్టాడి.
ఇప్పుడు చూడు ఒక్క నిమిషం.
అయిపోయింది, మంచి పీకిండు. దయే దయే దయే
మేము గుడికి వెళ్ళేసి వచ్చాము.
ముఖం ఎట్లా చూస్తుండు కిందికి మీదికి. అమ్మ పెట్టు, అమ్మ పెట్టు. అమ్మా
అరే రామా, ఇట్లా నారా మీ అత్త నిన్ను తినిపించింది రా, నీకు తినిపించింది, నడిపించింది, చేతి కూడా నొప్పి తెచ్చుకుంది.
ఎవరైనా ఏడుస్తే ఇప్పుడు వీడికి ఏడుపు వస్తుంది.
అవును, ఏడిస్తే ఏడుస్తున్నాడు. ఎవర్రా ఇవి ఇంత ఓవరాక్షన్ చేస్తుంది?
రే బ్యాగ్ అటు పెట్టరా.
Inner feelings. వదిలే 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 వదిలే.
Ashi, you are forgot me. Who, who I'm?
Swathi.
You are not supposed to tell like that. Who I am?
Swathi అత్త.
Atha? Tell me properly. Who I am?
అత్త.
Can you kiss Atha?
Wow, ఈడ చూపి.
Had your breakfast? Had your breakfast? What did you have?
I have
దూరం నుంచి తింటా.
నీ లక్షణాలు వచ్చింది కదా
What do you had?
I
ఇంట్లో.
Complain.
Ishan Man ఏం కాదు, నువ్వు అసలు మీ మమ్మీ ఏం చెప్పింది ఈ యూహాన్ని వీడియోస్ లో చూసి క్యూట్ క్యూట్ అనుకుంటా పిసుక్కుంటున్నాడు, నవ్వుతుండు.
What? Come ray, come here ray, come here ray, Ayan, what ray, you are not coming to me ray. చి చి చి, ఏంటి చెమటలు స్నానాలు చేసిరా లేదా వీళ్ళు?
నేను చేసిన నేను కూడా We are done with వీళ్ళిద్దరు కూడా చేసిర్రు.
ఈ ఫోన్ ఎవరు? చిక్కిలమ్మ, ఆ చిక్కిలమ్మ, ఆ చిక్కిలమ్మ. ఇట్లనే నాన్న. చిక్కులు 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 చిక్కులు. అత్తేది అత్త? అత్త చెప్పు.
అత్త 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 అత్త
అది ఆడుకుంటాడు.
దా దా యుహాన్ వెళ్ళిపోతున్నాడు.
డాడీ అగో గో గో చక్కగా రూమ్లకేనా? అలా మమ్మీ ఎటు పోయిందనా? ఓకే.
Your brother's new car.
అసలు మా చిన్న వదిన ఎప్పుడు చూపించలేదు సరిగ్గా.
చుచ్చు అటు యుహాన్.
ఏంటంట వీడియోస్ మాకు అవి టైం పాస్ అక్కడ అంటున్నా నీ వీడియోస్.
అట్లా మా వాళ్ళ ఇంటికి పోతే నిజంగా టైం అయితే తెలియదు. ఎవరికైనా అంతే కదా, అమ్మోళ్ళ ఇంటికి పోతే అసలు టైం గడిచినట్టే తెలియదు, తిన్నట్టే అనిపించదు, ఆకలేయదు, అన్ని విధాలుగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగే బయలుదేరి బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే వచ్చిన. ఫస్ట్ అయితే రాగానే ఛాయ్ ఉంటుంది, ఎందుకంటే మా ఇంట్లో అందరం ఛాయ్ లవర్సే, మా పెద్ద వదిన తప్ప. ఇంకా చిన్న వదిన నేను ఇద్దరం కలిసి ఛాయ్ తాగుతున్నాము. Next breakfast. And ఇంకొక విషయం చెప్పాలా, మా ఇంట్లో అందరూ కూడా ఎప్పుడు నా వీడియోస్ చూస్తూనే ఉంటారు. కొత్త వీడియో వచ్చిందనంటే ఫస్ట్ ప్లే అవ్వాల్సిందే, పిల్లలందరూ కూడా ఇష్టంగా చూస్తారు మా ఇంట్లో.
ఇగో ఇగో రింగ్ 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 రీ అను, ఇగో రీ రీ అను, అను ఆ బి అను, ఆ నువ్వు వదిలే, నువ్వు వదిలే, ఉంటాడు అను. ఇవాన్ రీ ఆ అను ఆ
ఇట్రా. ఆ ఇట్రా.
ఇట్రా, నువ్వు కనిపిస్తావు, ఇట్రా.
Hi friends. Wow.
ఇంకా నెక్స్ట్ మిడిల్ హౌస్కి వచ్చినాము. ఇదంతా కూడా మిడిల్ హాల్ అనమాట.
It's breakfast.
తిని లోపలికి వచ్చిన తర్వాత ఇంకా బౌలింగ్ అయితే ఆడదామన్నారు. మా వాళ్ళు అయితే చూసారు కదా పర్ఫార్మెన్సెస్ అదిరిపోయినాయి. నేనైతే నిజంగా మొత్తం క్లీన్ బౌల్ చేస్తా అని చెప్పేసి అనుకున్నా, బట్ ఆ బాల్. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మల్టీగ్రెయిన్ దోశ తింటున్నాము. అండ్ దాంట్లోకి పల్లి చట్నీ, పొల్లు, And tomato chutney. ఒక్క రకమైన ఐటెం ఉండదన్నమాట. ఖచ్చితంగా రెండు మూడు రకాల డిషెస్ చేస్తుంది. ఇడ్లీ కానీ దోశ కానీ ఏ చేసినా కూడా. మోస్ట్లీ నేను బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ తింటా, కాకపోతే మా ఇంటికి పోతే మాత్రం ఖచ్చితంగా తింటా అనమాట. అంత వెరైటీగా చేస్తూ ఉంటుంది. అండ్ నేను పోయినా అంటే ఇంకా స్పెషల్గా చేయడానికి ట్రై చేస్తుంది, ఏదో విధంగా నేను తినాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటుంది. సో అట్లా అందరం కలిసి హ్యాపీగా తింటాం. నార్మల్గా ఎవరింటికాడ వాళ్ళు ఉంటే డైట్ చేయడానికి అట్లా ఇట్లా ప్రయత్నిస్తాం, బట్ కలిసినప్పుడు మాత్రం అవన్నీ బ్రేక్ అయిపోతాయి.
Yuhan. Wow. Yuhi. What is this? Johnny, Johnny. Okay, next. Cocomelon. Ah! Johnny, Johnny. What happened, Ivan? Yuhan. Okay, baby shark. Baby shark. Wait on. Baby shark. You want baby shark? Okay. Wait, wait. Hey, hey, Yuhan, wait on. Hello. Baby shark. Baby shark. Achindi. Dance. Dance. Yuhan, dance. Dance. Come on. Dance. What happened? No, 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 baby. No. Okay. Dance. No, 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 no. Baby shark. What? Okay, stop it. Alexa, stop, baby Alexa. Stop it. Uh, Alexa, play uh, Lali Lali song. Chapana? Lali Lali, wait on. I will say. I will tell Lali Lali, Yuhan. Okay. La, are Lali Lali song. Okay. Ah. Lali Lali. Ah. Okay. Yuhan. ఏడుస్తాడు అలా చేయకూడదు.
ఇట్లా గోకుంటున్నా ఇక్కడ దోమ కడిసింది.
హైఫై చెప్పు, హైఫై, హైఫై చెప్పు, హైఫై, హైఫై చెప్పు Yuhan. Hi-fi, hi-fi, hi-fi.
High five high five high five high five high five high five.
వచ్చి పప్పు ఇది. మీరు వెళ్ళండి, బయటికి వెళ్ళండి, గో అవుట్ సైడ్. పడుకోబెడుతున్నా నేను. లాలీ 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 మళ్ళీ వటపత్ర సాయి. Okay okay, sleep sleep Yuhan sleep. Yuhi కన్ని పాప యూహి.
బామ్మయ్, ఎవరు వాడు?
యూహి
యుహి అనుకుంటాడంట, యుహి అనుకుంటాడంట.
మళ్ళీ అడుగు.
Yuhan, Yuhan, do you want to play?
No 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 no, play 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 with this. They అత్తకి అత్తకి. ఆ టికా టికా. ఆ మళ్ళీ మళ్ళీ అతకి అతకి.
Yuhi, Yuhi, నీకు ఆడుకోవడం ఎందుకు ఇంత ఇష్టం? చాలా బాగుందియా?
నో, నోట్లో పెట్టుకోవద్దు, ఓకేనా?
నోట్లో పెట్టుకోద్దు సరేనా? నోట్లో పెట్టుకోద్దు సరేనా?
అడుగు మళ్ళా
నోట్లో పెట్టుకోద్దు సరేనా?
ఇషా ఆడ ఆడుకుంటున్నారు, నేను పిలుస్తున్నారు.
అడుగు కావాలంటే. చిక్కీ చిక్కీ హాయ్. మా వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైనా గుడికి పోదాము అట్లా బయటికి అని ప్లాన్ చేసుకున్నాము. ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న గుళ్ళకి వెళ్ళినాం కానీ మా దగ్గరలో ఉండే శక్తివంతమైన కాళీమాత ఆదిపరాశక్తి టెంపుల్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాము.
డ్రైవింగ్ ఎవరు చేస్తారు? అక్క చెల్లెళ్ళు. ఇది మామూలు విషయం అని ముంగట వెనకాల పడేసి రాడీలను.
నేను డైరెక్షన్ ఇస్తున్నా, అక్క డ్రైవింగ్ చేస్తున్నా.
ఆహా
బాగుంది డైలాగ్.
ఆహా ఆహా.
మా ఇంటి నుంచి ఈ గుడికి ఇరవై నిమిషాలు. కరెక్ట్గా లొకేషన్ చెప్తా, మియాపూర్లో ఉంటుంది ఈ అమ్మవారి గుడి, కాళీమాత ఆదిపరాశక్తి హనుమాన్ టెంపుల్. చాలా నాగులు కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తా. చాలా చాలా శక్తివంతమైన టెంపుల్, చాలా
నియమాలతో రావాలా అంటారు, అంటే నియమ నిష్ఠలతో రావాలి అంటారు అనమాట ఈ గుడికి. అట్లా మేము సాయంత్రం పూట వచ్చినాం. పొద్దునైనా సాయంత్రం అయినా ఫుల్గా రష్ ఉంటారు. అండ్ అమ్మవారిని చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు అనిపించేలాగా ఉంటారనమాట. ఈ వీడియోలో నేను ఇంకా సరిగా క్యాప్చర్ చేయలేకపోయినా, ఎందుకంటే అమ్మవారికి ధూపదీపాలతో ఏవో చేస్తున్నారన్నమాట. సో అందుకని కరెక్ట్గా రాలేదు. కానీ మీకు వీలైతే ఖచ్చితంగా ట్రై చేయండి మియాపూర్లో ఉన్న ఈ అమ్మవారిని చూడడానికి. అసలు చూస్తూ ఉంటే అట్లా కళ్ళల్లోకి నీళ్ళు వచ్చేస్తాయి, అదొక రకమైన గూస్ బంప్స్ వస్తాయి. మంగళవారం అమావాస్య రోజు, శుక్రవారం చాలా ఫేమస్ అన్నమాట. ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఐదు నుంచి అభిషేకాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో చేసే అభిషేకాలు నిజంగా చాలా పుణ్య ఫలితం అయితే దక్కుతుంది అని చెప్పేసి అక్కడ భక్తుల నమ్మకం.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ.
యాక్చువల్గా ఇంకా క్లియర్గా తీసుకుంటుండే వీడియోలు ఎప్పుడైనా తీసుకొని ఇస్తారంట. కాకపోతే ఆ రోజు అఘోరి పూజలు అయితే చేస్తున్నారనమాట అమ్మవారి దగ్గర ఉండి. ఆయన అప్పుడప్పుడు కోప్పడతాడంట. కొంతమంది ఫొటోస్ అవి తీసుకుంటున్నారు, బట్ ఎందుకో నాకంత ధైర్యం చాలలేదు, ఎందుకులే అఘోరీలతో ఏమైనా అనిపించుకోవడం అని చెప్పేసి చిన్న చిన్నగా అక్కడక్కడ క్యాప్చర్ చేసిన. అక్కడ ఉన్న వాళ్ళు పర్లేదని చెప్పినా కూడా నాకు ఎందుకో భయం వేసింది. అండ్ అమ్మవారి పక్కన ఎప్పుడైనా కూడా భైరవులు ఉంటారంట. సో ఆ రెండు కూడా భైరవులు. అట్లా బయటకు వచ్చేసిన బయట కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మంచిగా దేవుళ్ళ అయితే ఇట్లా అరేంజ్ చేసిరన్నమాట. ఒక్కొక్క దేవుని గురించి తెలుసుకుంటూ అట్లా వెళ్ళిపోతూ ఉన్నా. ఇక్కడికి వస్తే నిజంగా ఏదో ఒక శక్తి వచ్చినట్టే అనిపిస్తుంది మన బాడీలోకి. ఈ ఇక్కడ ఉన్నదైతే విజయాంజనేయ స్వామి అంట. ఎంతమంది పూజలు చేయించుకుంటున్నారు. అట్లా బయట ఉన్నట్టే అనిపించింది, కానీ అక్కడే వెలిసింది సంథింగ్ ఏదో చెప్పిర్రు అనమాట.
పిల్లలకి పెట్టిరా? చిన్న పిల్లలకి.
आपका गोत्र बोलिए। ఏం పేరు? హరిత నమ్దేశ
రేయాంష్.
గౌడు నమ్దేశ వైష్ణవి నామధేయస్య, గౌడు నామధేయస్య, అఖిల నామధేయస్య, రుచితా నామధేయస్య, స్వాతి నామధేయస్య, నరేష్ గౌడు నామధేయస్య, నిషాద్ కార్తీక్ నామధేయస్య, రియాన్స్ గౌడు నామధేయస్య, కుమానాది పరివార సదస్య. ఆపద్భతారం దాతారం లోకాభిరామ శ్రీరామ నమో నమః. రామచంద్రాయ రామచంద్రాయ రామాయ మంత్రహీన క్రియాహీన భక్తి.
ఇక్కడ పక్కనే ఆది పరాశక్తి అమ్మవారు కూడా ఉంటారు. ఇక్కడ కూడా ప్రత్యేకమైన పూజలు అన్నీ కూడా చేస్తారంట, చాలా పవర్ఫుల్ అంట.
చూసాను మనసుతో నిన్నే.
మొత్తానికి అన్ని గుళ్ళు కూడా తిరిగేసినాము. లాస్ట్కి నాగుల దేవాలయం అండ్ సూర్య దేవాలయం అని కూడా పిలుస్తారు. ప్రతి ఒక్క నాగుకి ఒక్కొక్క రకమైన పేరు ఉంటుంది. ఇక్కడ ఉన్న నాగులన్నీ కూడా ఒక్కొక్క పేరుతో ఉంటాయంట. సో అక్కడ ఏమి రాసి పెట్టి లేదు, కానీ అక్కడ ఉన్న పూజారి అయితే చెప్తూ ఉండే ఈ నాగుని ఏమని పిలుస్తారు, ఆ నాగుని ఏమని పిలుస్తారు అని ఆయన చెప్తుంటే క్యాప్చర్ చేద్దాం అనుకున్నా. బట్ వాళ్ళకి కంఫర్ట్ ఉంటుందో లేదో అని చెప్పేసి క్యాప్చర్ చేయలేదు. ఒక్కొక్క నాగదేవత యొక్క చరిత్ర చెప్తూ ఉంటే నిజంగా గూస్ బంప్స్ వచ్చినాయి అక్కడ ఉన్నంతసేపు కూడా. ఎందుకో నాకు కొంచెం పాములంటే భయం వేస్తుంది అనమాట. బట్ అక్కడ ఉన్న దేవుళ్ళైనా కూడా వాటి హిస్టరీస్ చెప్తుంటే నిజంగా భలే హ్యాపీగా అనిపించింది. ఇన్ని చరిత్రలు ఉంటాయా మనకు తెలియని అని, ఒక్క చోట ఎన్ని రకాల నాగులు ఉంటాయని చెప్పేసి చూడడం తెలుసుకోవడం ఫస్ట్ టైం. అదేదో పున్నమి నాగు ఆ సినిమాలలో చూడడమే కానీ ఇట్లా ఒక్క దగ్గర ఎన్ని నాగులను అయితే చూడలేదు. సో అక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా పక్కనే ఉన్న ఒక మార్కెట్కి అయితే వచ్చినాము. ఇంకా అందరం ఉన్నాం కాబట్టి చాలా వెజిటేబుల్స్ అయితే కావాలి కదా, వెజిటేబుల్స్ పండ్లు అవన్నీ కూడా తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయినాము. ఫైనల్గా ఇది ఈరోజు వీడియో. ఇంకొక బ్యూటిఫుల్ ఫ్యామిలీ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మన ఛానల్ని ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఛానల్ని చెక్అవుట్ చేయండి. వీడియోస్ నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.